చిన్న చిన్న మనసరాజులు వస్తే దాన్ని కూడా వదిలిపెట్టుకోకుండా మరి రోజున శివనే కండవ వేయటం మళ్ళీ కొద్ది గంటల్లోనే మా సురేష్తో మాట్లాడి సురేష్ మళ్ళీ శివనే మా పేషెంట్ గారిని నేను అందం తీసుకుని నా దగ్గర రావటం ఇది ఈ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంటు ఈ పార్టీకి ఇన్కమింగ్ తప్ప అవుట్గోయింగ్ గోయింగ్ ఉన్నదో ఎవరో కొంతమంది స్వార్థ స్వార్థ రాజకీయాలు చేయడానికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారే తప్ప నిజంగా తెలుగుదేశం మీద ఉన్నటువంటి వాళ్ళు మరి ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు అంటే ఒక్క నిద్ర కూడా వైఎస్ఆర్ పార్టీ అని చేయకోకుండా ఎద్రకొచ్చాడంటే మరి శివని మళ్ళీ మా కుటుంబంలో మేము కలుపుకున్నాం మనం పది మందికి సేవ చేయడానికి నేను నెంబర్గా ఆయనలో గెలిపించారు తప్పకుండా ఎదురుకు వెళ్ళమని అందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం అదేవిధంగా గార్లమూడి నుండి మేడుకొండ సురేష్ మరి రోజున మా పార్టీలో రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ముందే మేడుకొండలో కొన్ని కుటుంబాలు మరి నా దగ్గర నుంచి పోయాయి పంతొమ్మిది వరకు కూడా ఇదంతా మా పార్టీ వాళ్ళే కానీ మరలా ఇప్పుడు కొంతమంది ఊళ్ళో లేని వాళ్ళు వచ్చి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి బాధ కలిగి మళ్ళీ మా పార్టీలో రావడం జరిగింది మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం తప్పనిసరిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ రోజు వర్గంలో మీ అందరి యొక్క కోరిక మేరకు మీ అందరి యొక్క ఆలోచన మేరకు మరలా నాకు ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం మీరు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు మీ